Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మంచి నాన్ వెజ్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ సిక్స్టీ ఫైవ్ను ప్రిపేర్ చేస్తున్నాను. మరి మా పిల్లలకు ఎంతో ఇష్టమైన చికెన్ సిక్స్టీ ఫైవ్ని బయట రోడ్ సైడ్ దొరికే విధంగా క్రిస్పీ క్రిస్పీగా, టేస్టీగా, స్పైసీగా ప్రిపేర్ చేస్తున్నాను. మరి ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చికెన్ సిక్స్టీ ఫైవ్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను హాఫ్ కిలో చికెన్ను తీసుకున్నాను. చికెన్ సిక్స్టీ ఫైవ్కి రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. అలాగే రెండు స్పూన్ల కారాన్ని వేసుకోండి. నేను రెండు స్పూన్ల కారాన్ని వేస్తున్నాను. మీరు మీ స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోండి. మరొక స్పూన్ ధనియా పౌడర్ను వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపును వేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. నేను అల్లం వెల్లుల్లి కొత్తిమీర మిక్సీ పట్టుకున్న పేస్ట్ను వేసుకుంటున్నాను. అలాగే చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను వేసుకుని మనం వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా బాగా కలిసే విధంగా చికెన్ ముక్కలకు పట్టేలా ఇలా బాగా కలుపుకోండి. మనం వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ ఇలా చికెన్ ముక్కలకు బాగా పట్టిన తర్వాత ఇందులోకి హాఫ్ చెక్క లెమన్ను పిండుకోండి. అలాగే చికెన్ సిక్స్టీ ఫైవ్కి బైండింగ్ కోసమని కార్న్ఫ్లోర్ను వేసుకోవాలి. నేను తీసుకున్న హాఫ్ కిలో చికెన్కు నాకు త్రీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ సరిపోతుంది. మరి ఇలా కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా కలుపుకోండి. చికెన్ ముక్కలకు పట్టేలా ఇలా కార్న్ఫ్లోర్ను బాగా కలుపుకొని ఇందులోకి కొద్దిగా పెరుగును వేసుకోండి. చికెన్ పకోడాకు వాటర్ వేసి కలుపుకుంటారు. చికెన్ సిక్స్టీ ఫైవ్కు పెరుగును వేసుకొని కలుపుకోవాలి. ఇలా కొద్దిగా పెరుగును వేసుకొని అలాగే చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ను వేసుకోండి. బయట స్ట్రీట్ సైడ్ దొరికే చికెన్ సిక్స్టీ ఫైవ్లో ఫుడ్ కలర్ను ఎక్కువగా వేస్తారు. అందుకోసమనే మనకు చికెన్ సిక్స్టీ ఫైవ్ రెడ్ కలర్లో ఉంటుంది. నేను మా పిల్లల కోసమనే రే ఫుడ్ కలర్ను తక్కువగా వేసుకుంటున్నాను. మరి మనం వేసుకున్న పెరుగును ఇలా బాగా కలుపుకోండి. మనకు చికెన్ సిక్స్టీ ఫైవ్ ప్రిపేర్ చేసుకోవడం కోసమని బ్యాటర్ను ఇలా గట్టిగా కలుపుకోవాలి. బ్యాటర్ మనకు లూజ్గా అయ్యిందనుకో చికెన్ సిక్స్టీ ఫైవ్ మనం ఆయిల్లో వేయగానే కోటింగ్ ఊడిపోతుంది. అందుకోసమని కోటింగ్ ఎప్పటికైనా సరే చికెన్ సిక్స్టీ ఫైవ్కి కోటింగ్ మనకు ఇలా గట్టిగా ఉండేలా కలుపుకోండి. చికెన్ సిక్స్టీ ఫైవ్ బ్యాటర్ను ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక గంట సేపు మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోండి, లేదంటే బయటనైనా వన్ అవర్ పాటు పక్కన పెట్టుకొని మ్యారినేట్ చేసుకోవాలి. వన్ అవర్ తర్వాత మనకు చికెన్ ఇలా రెడీ అవుతుంది. మరి ఇలా రెడీ అయిన చికెన్ స్పూన్తో కలిపి చూడండి, మనకు చికెన్ సిక్స్టీ ఫైవ్ బ్యాటర్ మనకి ఇలా గట్టిగా ఉంటుంది. మరొకసారి చికెన్ను ఇలా బాగా కలుపుకొని ఇందులోకి ఎగ్గును వేసుకోవాలి. నేను తీసుకున్న హాఫ్ కిలో చికెన్కు నాకు సగం ఎగ్గు సరిపోతుంది. నేను ఎగ్ వైట్ను ఇలా ఒక బౌల్లో వేసుకొని వేసుకుంటున్నాను.
ఇలా ఎగ్ వైట్ను చికెన్లోకి వేసుకొని మరొకసారి చికెన్ను బాగా కలుపుకోండి. ఎగ్ వైట్ను వేసుకున్న తర్వాత మనకు చికెన్ బ్యాటర్ ఏమైనా కొద్దిగా లూజ్గా అనిపించిందంటే కొద్దిగా కార్న్ఫ్లోర్ను వేసుకొని మరొకసారి చికెన్ను బాగా కలుపుకోండి. నాకైతే చికెన్ బ్యాటర్ చాలా పర్ఫెక్ట్గా రెడీ అయింది. నేను వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న చికెన్ బ్యాటర్ను డీప్ ఫ్రై చేసుకుందాం. చికెన్ను డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న చికెన్ ముక్కలను ఇలా ఒక్కొక్కటిగా బాండీలో వేసుకోండి. చికెన్ను డీప్ ఫ్రై చేయడానికి ముందు ఆయిల్ బాగా వేడి చేసుకొని చికెన్ను వేసుకోవాలి. ఆయిల్ చల్లగా ఉన్నప్పుడు చికెన్ ముక్కలను వేసుకుంటే చికెన్పై ఉన్న కోటింగ్ ఊడిపోతుంది. అందుకోసమని ఆయిల్ను బాగా వేడి చేసుకొని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ ముక్కలను ఇలా ఒక్కొక్కటిగా బాండీలో వేసుకోండి. చికెన్ను బాండీలో ఎంత సరిపడితే అంత చికెన్ ముక్కలను వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న చికెన్ను స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఐదారు నిమిషాల పాటు సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. చికెన్ను ఇలా బాండీలో వేసుకొని వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ మనకు ఇలా కొద్దిగా డీప్ ఫ్రై అయ్యింది. చికెన్ ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత గరిటతో ఇలా కలుపుతూ చికెన్ను ఐదారు నిమిషాల పాటు డీప్ ఫ్రై చేసుకుందాం. చికెన్ను మనం సెవెంటీ పర్సెంట్ మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలి. మిగతా థర్టీ పర్సెంట్ రెండవసారి చికెన్ను ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ టైం చికెన్ సిక్స్టీ ఫైవ్ను డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఐదు నిమిషాలు ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుని సెవెంటీ పర్సెంట్ మాత్రమే కుక్ చేసుకున్న తర్వాత చికెన్ను ఇలా జాలిగరిటలోకి తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి చికెన్ మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకుందాం. ఐదారు నిమిషాలు చికెన్ను ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ను ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకుందాం. ఒక రెండు మూడు నిమిషాల పాటు చికెన్ను బాగా చల్లార్చుకున్న తర్వాత చికెన్ను మరలా రెండవసారి ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండవసారి చికెన్ను డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ను బాగా వేడి చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ సిక్స్టీ ఫైవ్ను ఇలా రెండవసారి ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకుందాం. రెండవసారి చికెన్ను డీప్ ఫ్రై చేయడానికి రెండు మూడు నిమిషాల పాటు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చికెన్ను ఇలా రెండు మూడు నిమిషాల పాటు మనం థర్టీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. చికెన్ను ఇలా ఆయిల్లో వేసుకొని రెండు మూడు నిమిషాల పాటు బాగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి నాలుగైదు పచ్చిమిర్చిని కాట్లు పెట్టుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చికెన్ సిక్స్టీ ఫైవ్ను ఇలా రెండవసారి ఆయిల్లో వేసుకొని అలాగే కొన్ని పచ్చిమిర్చిని వేసుకొని కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. చికెన్ సిక్స్టీ ఫైవ్ను ఇలా రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ సిక్స్టీ ఫైవ్ మనకు రెడీ అయ్యింది. మరి చికెన్ సిక్స్టీ ఫైవ్ మనకి ఇలా రెడీ అయ్యాక ఒక జాలిగరిటను తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి ఇలా ప్రిపేర్ చేసుకున్న చికెన్ సిక్స్టీ ఫైవ్ను ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం.
చికెన్ సిక్స్టీ ఫైవ్ను ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. చికెన్ సిక్స్టీ ఫైవ్కు కాంబినేషన్గాను పచ్చిమిర్చిని, ఆనియన్ను పక్కన పెట్టుకుని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన చికెన్ సిక్స్టీ ఫైవ్ పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా వచ్చింది. మరి ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ను మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.